Hi guys, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే క్రిస్పీ క్రిస్పీగా onionpakodi ఎలా చేసుకోవాలో ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా నేను టూ కప్స్ శనగపిండి తీసుకొని చేసుకుంటున్నాను. మీకు కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు లేదా తగ్గించుకోవచ్చు. ఇప్పుడు ఇందులో జీలకర్ర, అలాగే కారం, అలాగే సాల్ట్, ధనియాల జీలకర్ర పౌడర్ కూడా వేసుకోవచ్చు. నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు దీన్ని. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్ అనేవి నిలువుగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఒక టూ త్రీ తీసుకోండి, అవి కూడా వేసుకుందాము. పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. ఇప్పుడు కరివేపాకు అలాగే కొత్తిమీర కూడా వేసుకుందాము. ఇప్పుడు వాటర్ వేసుకోకుండా మొత్తం అంతా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ అనేది వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇందులో రైస్ ఫ్లోర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. రైస్ ఫ్లోర్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా కలిసేంత వరకు కూడా కలుపుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కావాల్సిన ఆయిల్ కూడా మనం వేసుకుందాము. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయ్యేంత వరకు ఉండి మనం ముందుగా ఇలా కలుపుకున్న ఈ pakodiని అందులో మనం కొంచెం కొంచెంగా వేసుకోవడమే. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం కుక్ చేసుకోండి, లేదా అప్పుడే లోపల బయట బాగా కుక్ అవుతుంది. సో ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఒక రౌండ్ అయిపోయిన తర్వాత ఇవి తీసి సైడ్ పెట్టుకొని మళ్ళీ నెక్స్ట్ అలా అన్నీ చేసుకోవడమే. చూడండి, ఈ కలర్లో వచ్చేంత వరకు ఉండి మనం సైడ్కి తీసుకోవడమే. మా అమ్మ చేసిన pakodi మా హస్బెండ్కి చాలా ఇష్టం. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి.
వీడియోలో ఎలా వస్తుందో తెలియదు కానీ బయట అయితే చాలా కలర్ఫుల్గా క్రిస్పీ క్రిస్పీగా వచ్చాయి. తినడానికి కూడా చాలా బాగుంది. అంతేనండి pakodi. మీలో చాలామందికి తెలుసు, తెలియలేని వాళ్ళకి వీడియో యూజ్ అవుతుందని పెడుతున్నాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. pakodi ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you.